బైబిల్ గురించి. బైబిల్ ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన మరియు విస్తృతంగా చదువబడే గ్రంథాలలో ఒకటి. ఇది క్రైస్తవ మతానికి పవిత్ర గ్రంథం మరియు పాశ్చాత్య సంస్కృతిపై అపారమైన ప్రభావం చూపింది. బైబిల్ అంటే ఏమిటి? బైబిల్ అనే పదం గ్రీకు భాష నుండి వచ్చింది. దీని అర్థం పుస్తకాలు. ఇది పాత నిబంధన మరియు కొత్త నిబంధన అనే రెండు ప్రధాన భాగాలుగా విభజించబడింది. పాత నిబంధన: ఇది ఇజ్రాయెల్ జాతి యొక్క చరిత్ర, వారి నమ్మకాలు మరియు ప్రవచనాలను వివరిస్తుంది. కొత్త నిబంధన: ఇది యేసుక్రీస్తు జీవితం, బోధనలు మరియు ప్రారంభ క్రైస్తవ సంఘం యొక్క చరిత్రను వివరిస్తుంది. బైబిల్ యొక్క ప్రాముఖ్యత. మతపరమైన ప్రాముఖ్యత: క్రైస్తవులకు బైబిల్ దేవుని వాక్యంగా భావిస్తారు. ఇది మానవ జాతికి దేవుని సందేశాన్ని తెలియజేస్తుంది. సాంస్కృతిక ప్రాముఖ్యత: బైబిల్ పాశ్చాత్య సంస్కృతి, కళ, సాహిత్యం, సంగీతం మరియు చట్టాలపై గణనీయమైన ప్రభావం చూపింది. నైతిక విలువలు: బైబిల్ ప్రేమ, కరుణ, క్షమాపణ వంటి నైతిక విలువలను నేర్పుతుంది. చారిత్రక ప్రాముఖ్యత: బైబిల్ ప్రాచీన ఇజ్రాయెల్ మరియు ప్రారంభ క్రైస్తవ సంఘాల చరిత్రను వివరిస్తుంది. బైబిల్ ఎలా రాయబడింది? బైబిలు వివిధ కాలాల్లో వివిధ రచయితలచే రాయబడింది. ఈ రచయితలను ప్రవక్తలు అని పిలుస్తారు. వారు దేవుని నుండి ప్రేరణ పొంది తమ అనుభవాలను మరియు దర్శనాలను వ్రాశారు. బైబిల్ను ఎందుకు చదవాలి? ఆధ్యాత్మిక పెరుగుదల: బైబిల్ అధ్యయనం ద్వారా మనం దేవునితో మరింత దగ్గరగా ఉంటాము. జ్ఞానం పెరుగుదల: బైబిల్ మనకు జీవితం గురించి లోతైన అవగాహనను ఇస్తుంది. నైతిక విలువలు: బైబిల్ మనకు మంచి మరియు చెడు గురించి నేర్పుతుంది. శాంతి మరియు సంతోషం: బైబిల్ మనకు శాంతి మరియు సంతోషాన్ని ఇస్తుంది.